A P Nandyal జిల్లా పోలీస్ ఆఫీసులో Mobile Recovery Mela నిర్వహించారు ఎస్పీ. నాలుగో విడతలో ఐదు వందల ఎనిమిది సెల్ ఫోన్లను రికవరీ చేసి బాధితులకు అందజేశారు. వీటి విలువ ఎనిమిది లక్షల వరకు ఉంటుందని అంటున్నారు పోలీసులు. నంద్యాల జిల్లాలో ఇప్పటి వరకు రెండు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు మొబైల్స్ ను రికవరీ చేశామన్నారు. మొబైల్ ఫోన్స్ పోగొట్టుకున్నవి రికవరీ చేసి ఇవ్వడంతో ఆనందం వ్యక్తం చేశారు బాధితులు. ఈ మొబైల్స్ ను మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక, గోవా, తెలంగాణతో పాటు ఏపీలోని పలు ప్రాంతాల నుంచి రికవరీ చేశామన్నారు ఎస్పీ.
లాస్ట్ మొబైల్స్ కానీ ఎవరు థెఫ్ట్ చేసిన మొబైల్స్ కానీ ఈరోజు రికవరీ చేసి నంద్యాల జిల్లాలో five nought eight mobile recovery చేసి ఎయిటీ త్రీ ల్యాక్స్ వర్త్ మొబైల్స్కి ఈరోజు వాళ్ళ ఓనర్స్కి వెనకే ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో ముఖ్యంగా నంద్యాల సబ్ డివిజన్లో three nought seven mobiles recovery అయింది. ఆళ్లగడ్డలో fifty eight, Atmakur fifty three, Dhone ninety. ఇప్పుడు ఇవన్నీ ఇక్కడ ఏర్పాటు చేసిన తర్వాత అన్ని మొబైల్స్ మన సబ్ డివిజన్ హెడ్ క్వార్టర్స్కి పంపించి అక్కడ ఉన్న వ్యక్తికి అక్కడే ఇస్తాము, ఇంత దూరం రావడానికి అవసరం లేదు. సో ఈరోజు అదే జరుగుతుంది. అండ్ ఎవరైనా మొబైల్ లాస్ట్ అయితే మీ స్టేషన్లో కంప్లైంట్ చేయొచ్చు, లేకపోతే చాట్ బాట్ ద్వారా ఒక వాట్సాప్ నెంబర్ ఉంది, చాట్ బాట్ ద్వారా మనకి తెలియచేయవచ్చు. ఆర్ సిఈఐఆర్ పోర్టల్లో మీ కంప్లైంట్ రేస్ చేస్తే అది కూడా మనకి వస్తాయి. మనం ఈ రికవరీ చేసి మీకు ఇవ్వటం జరుగుతుంది.